ఒకే ఊరిలో నలభై ఐదు ఏళ్లు పోస్టుమ్యాన్గా సేవలందించి పదవీ విరమణ పొందిన పోస్టల్ ఉద్యోగి గోపాల్. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లకు చెందిన పొలకల్ గోపాల్ పోస్టుమ్యాన్గా నలభై ఐదు ఏళ్లు గోనెగండ్ల గ్రామంలో ఒకే చోట సేవలందించి గురువారం పదవి విరమణ పొందారు. పోస్టుమ్యాన్ గోపాల్ అందించిన సేవలను గ్రామస్తులు, ఉద్యోగస్తులు, యువకులు, విద్యావంతులు వారి సేవలను స్మరించుకుంటూ గోనెగండ్ల పోస్టాఫీస్ నుంచి వారి స్వగృహము వరకు మేళ తాళాలతో ఘనంగా సత్కరించి వీడ్కోలు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బేతాల బడే సాహెబ్ మాట్లాడుతూ పోస్టు గోపాల్ అంకిత భావంతో గ్రామానికి ఉత్తమ సేవలు అందించారన్నారు. ఎంతోమందికి మంచి చెడు ఉత్తరాల ద్వారా ఇంటికి వద్దకు తెచ్చిచ్చే బహుత్తర బాధ్యతను చేపట్టారన్నారు. ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు తీపి కబురు ఉత్తరాల ద్వారా తెచ్చిచ్చిన ఘనత పోస్టల్ గోపాల్కే దక్కిందని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పూజారి శ్రీమతి హైమావతి, సహకార సంఘం అధ్యక్షుడు రామాంజనేయులు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు రహంతుల్లా, న్యాయవాది వెంకటేష్, మదీనా సాహెబ్, బాబునాయుడు, రాంపురం రంజాన్, రఫీ తదితరులు పాల్గొన్నారు.